అమరావతిలోని సచివాలయంలో సీఎం చంద్రబాబు గారు సోమవారం చేనేత హస్తకళలపై సమీక్ష నిర్వహించారు. ఈ మేరకు పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చేనేత పౌర్లం కార్మికులు, హస్తకళాకారులు ఎంతమంది ఉన్నారని సమగ్రంగా సర్వే నిర్వహించాలని అధికారులకు ముఖ్యమంత్రి సూచనలు అయితే చేశారు. త్వరలోనే నూతన టెక్స్టైల్స్ పాలసీ తీసుకొస్తామని తెలిపారు. రూపకల్పనకు చర్యలు తీసుకోవాలని అధికారులకైతే ఆదేశాలు కూడా జారీ అయితే చేయడం అయితే జరిగింది. ఇక కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన PM Surya Ghar పథకం కింద చేనేత మగ్గాలున్న వారికి 200 యూనిట్లు, మరమగ్గాలున్న వారికి 500 యూనిట్లు ఉచిత విద్యుత్ అందించేలా ఏర్పాట్లు చేస్తున్నట్లుగా ప్రభుత్వం ప్రకటించారు. ఇక రాష్ట్రంలో చేనేత కార్మికులకు త్వరలోనే ఆరోగ్య బీమా పథకాన్ని అమల్లోకి తీసుకురావడంతో పాటుగా థ్రిఫ్ట్ ఫండ్ పథకాన్ని పునరుద్ధరిస్తామన్నారు. చేనేత కార్మికులకు మెరుగైన ఉపాధి కల్పనకు కార్యాచరణ, ఆప్కోలో పొరుగు సేవల కింద సిబ్బంది నియామకానికి చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. అంతేకాదు బకాయిల విడుదలకు ఆమోదం కూడా తెలపడం అయితే జరిగింది. అంతేకాదు చేనేత కార్మికులకు ముఖ్యమంత్రి మరో కీలక హామీ కూడా ఇచ్చారు. చేనేత ఉత్పత్తులపై కేంద్రం GST రద్దు చేయకపోతే ఆ మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వమే కార్మికులకు రీయింబర్స్మెంట్ చేస్తుందని ముఖ్యమంత్రి తెలిపారు. అలానే కేంద్రం అమలు చేస్తున్న క్లస్టర్ల ఏర్పాటు పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. చేనేత హస్తకళాకారులు తయారు చేసే ఉత్పత్తులను ఆధునీకరించడం ద్వారా వాటికి డిమాండ్ పెంచే అవకాశం ఉంటుందని తెలిపారు. అలాగే ఈ కామర్స్ విధానాన్ని అమల్లోకి తీసుకురావాలని అధికారులకైతే సూచన చేశారు చంద్రబాబు గారు. అంతేకాదు చేనేతలకు రుణాల అంశం పైన ఆలోచన చేస్తున్నట్లు చెప్పారు. మరి.